నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడు అనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవును, బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట. సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం
మ్యామ్, ఇప్పుడు వృషభ రాశి వారికి ఈ ఆగస్టులో ఎలా ఉండబోతుందో వివరించండి.
తప్పక. ఇది మనకి తెలుసు, ఈ నెలంతా పూజలు పండగలు ఉంటూ ఉంటే అంటే మంచి వాతావరణం అనేది ఉంటుంది.
అవును అవును.
వృషభ రాశి వాళ్ళకు కూడా బాగుంటుంది. కానీ ఎక్కడ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ ఏమో సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అలాగే మనం చూసామంటే లెవెన్త్ లార్డ్ అంటే ఏంటంటే లెవెన్త్లో మనకేమో రాహు ఉన్నాడు, టెన్త్లో ఏమో శని ఉన్నాడు. సో కెరియర్ డెవలప్మెంట్ అని బాగుంటుంది, కానీ రిట్రోగ్రేడ్లో ఉన్నాడు అంటే ఏంటంటే వక్రించి ఉన్నాడు కనుక శని, కొన్ని ఇబ్బందులు ఎస్పెషల్లీ పై వాళ్ళతోటి ఇబ్బందులు అనేవి వీళ్ళకి తప్పదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఉద్యోగ రీత్యా వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్, అలాగే ఏంటంటే స్థాన చలనం అనేది ఎక్కువ కనిపిస్తోంది.
ఓకే.
అలాగే ఏంటంటే ఉద్యోగం పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళకి. అది మనం చూసామంటే వాళ్ళ జాతక రీత్యా మనం చెప్పగలం. ఒకసారి వాళ్ళ జాతకం పరిశీలించుకుంటే పొజిషన్ అనేది చెప్పగలం. ఇదేంటంటే మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం కనుక మనం జనరల్గా చెప్పుకుంటున్నాము. అంటే అందరికీ అలా ఉంటుంది అని కాదు, ఇవి కొన్ని సూచనలు మాత్రమే అన్నమాట. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్త్ విషయంలో కూడా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయవలసి వస్తుంది. అండ్ ఆల్సో ఏంటంటే జూపిటర్ మార్స్ అంటే పన్నెండో లార్డ్ ఏమో మనకు కూడానే ఉన్నాడు, అంటే ఏంటి ఈ రాశిలోనే ఉన్నాడు కనుక తప్పక లాసెస్ అనేవి చాలా కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ ల్యాండ్ ప్రాపర్టీ విషయాల్లో కోర్టు ఎక్కే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే second half of this month ఏంటంటే మనకి ఫోర్త్ లార్డ్ అంటే ఏంటి సూర్యుడేమో ఆయన ఓన్ హౌస్లోకి వెళ్ళిపోతున్నారు. అప్పటి నుంచి కొంచెం కంఫర్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది, ఇవన్నీ తగ్గుతాయి. అలాగే హెల్త్ విషయం మీద జాగ్రత్త పడాలని చెప్పాను కదా, హెల్త్ విషయం కూడా కొంచెం మెరుగుపడే chances second half of this month కనిపిస్తుంది అనమాట. అలాగే పిల్లల విషయానికి వస్తే కనుక పిల్లలేమో ఇప్పుడు ఎలాగో కొత్తగా స్కూళ్ళు మొదలవుతున్నాయి, వేరే స్టాండర్డ్కి వెళ్ళి వెళ్ళి ఉంటారు. వాళ్ళేమో చెప్పిన మాట వినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, కొంచెం బెటర్గా ఉంటుంది ప్రీవియస్ ఇయర్ కన్నా అని చెప్పాలి, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే ఇన్వెస్ట్మెంట్ రంగానికి వచ్చామంటే ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు, మరీ ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు. రాబడి అనేది కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే కూడా జూపిటర్ ఉన్నప్పుడు అలాగే మార్స్ పన్నెండో లార్డ్ ఉన్నప్పుడు కనుక తప్పక లాసెస్ అనేవి చూపిస్తాడనమాట. సో జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదే. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ పాత్లో వీళ్ళకి గ్రోత్ ఉంది, కానీ కొన్ని అడ్డంకాలు అనేవి, ఆబ్స్టికల్స్ అనేవి తప్పదు. ఏ పనైనా కొంచెం స్లోగానే అవుతుంది. బాధ్యత నిర్వహించడంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అంత ఈజీగా ఉండదు అనమాట. సో ఎక్కువ శ్రమ పడాల్సిన ఒక యోగం ఈ నెల. సో జాగ్రత్తగా చూసుకోండి, ఎస్పెషల్లీ హెల్త్ కాపాడుకోండి, అప్పుడే మీకు బాగుంటుందని చెప్పాలి. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే కనుక ఈ నెల వద్దు, second half of this month పర్వాలేదు కొంచెం. సో బిజినెస్ పీపుల్కి చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే అవకాశం వస్తుంది, కానీ పెట్టుబడి మరీ ఎక్కువ పెట్టద్దు ఈ నెల ఎస్పెషల్లీ. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది, విస్తరిస్తారు, బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అలాగే ల్యాండెడ్ ప్రాపర్టీ కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, అంటే ఖరీదైన వస్తువు కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఖరీదైన వస్తువులు కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. తప్పక బాగానే ఉంటుంది, కానీ మిశ్రమం అని అందుకే చెప్పాము. First half of this month అంత బాగుండదు, second half of this month ఇంకా బాగుంటుంది. సో ఈ రాశి వాళ్ళు పరిహారాలు చేస్తే ఇంకా మంచిది. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం జాతక రీత్యా చెప్పాలి అంటే ఎవరి జాతకం వాళ్ళది కదా, ఆ వాళ్ళ జాతకం చూసినప్పుడు పరిశీలించినప్పుడు ఇంకా కరెక్ట్గా వాళ్ళకి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది, పీరియడ్ ఎలా ఉంది అని చెప్పడం అనేది కూడా జరుగుతుంది అనమాట.
వాళ్ళది. ఓకే.
సో జనరల్గా మనం మాట్లాడుకున్నాం ఈ నెల వారే, సో నెక్స్ట్ నెల మళ్ళీ మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు జనరల్గా మనం పరిహారాలు ఏం చేయాలి అంటే మనం ఈ రాశి వాళ్ళకి ఎస్పెషల్లీ మనం శివుడికి పూజ చేయడం అనేది మంచిది. సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది.
ఓకే.
అలాగే మహామృత్యుంజయం చేయడం అనేది మంచిది. అలాగే ఏంటంటే మనం ఒక కుక్కకి ఫీడ్ చేయడం అనేది మంచిదన్నమాట. అది థర్స్డే థర్స్డే చేయడం ఇంకా చాలా మంచిది. సో దాంపత్య జీవితం కూడా వీళ్ళకి బాగుండాలి అంటే ఈ పరిహారాలన్నీ చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇవన్నీ చేయండి, తప్పక బాగుంటుంది. ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే కొత్తగా పెళ్ళి అవ్వాలి అనుకునే వాళ్ళ అందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే పన్నెండో ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి దేంట్లో, కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్ మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ ఇష్యూ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
ఛాన్సెస్.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించ ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, సెవెంత్ మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ అలాగే పై వాళ్ళతో కానీ అండ్ ఆల్సో బాసెస్ కానీ సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన సూచన చెప్తున్నాం అనమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.